హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మి. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఆషాఢం సందర్భంగా బ్యూటిఫుల్ క్లియరెన్స్ సేల్ అండి. క్లియరెన్స్ సేల్లో కూడా మీకు ఈ సారీ 1000 అబోవ్ కాకుండా, 500 అబోవ్ కాకుండా జస్ట్ సింగిల్ పీస్ మీద డిస్కౌంట్ సేల్ అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు వీడియోని, వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో సింగిల్ ఐటమ్ మీద 15% డిస్కౌంట్ ఉంటుందండి. ఈ వీడియోలో పెట్టిన ఐటమ్స్కి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో స్టాక్ ఉన్నంత వరకు మీకు ఆఫర్ అనేది ఉండడం జరుగుతుందండి. అండ్ మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur SVN colony 6th line JKC college రోడ్లో మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్ వస్తుంది. లేదంటే జేకేసీ కాలేజీ రోడ్లో మనకి కరెక్ట్గా ఆ రోడ్డు నుంచి 4th apartment are 5th apartment వస్తుందండి. So Vijayasai elite apartment first floor అనమాట. మీకు location అది అర్థం కాకపోతే షార్ట్స్లో కంప్లీట్ location వీడియో ఒకటి పెట్టించానండి ఈరోజు, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఆ వీడియోలో ఏంటంటే మీకు కరెక్ట్గా షార్ట్ వీడియోలో కరెక్ట్గా location అండ్ మన అపార్ట్మెంట్ మొత్తం కనిపించేలాగా ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేయించాను. డీటెయిల్స్ అనేవి కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. అండ్ కంపల్సరీ హోల్సేల్ ఉంటుందండి మన దగ్గర. పంచలోహంలో కానీ 1 గ్రామ్లో కానీ హోల్సేల్గా బల్క్గా తీసుకోవచ్చు, మంచి డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచలోహంలో బెస్ట్ డిజైన్స్ ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. యాజ్ యూజువల్ మనకి Instagram కూడా ఉందండి, సేమ్ spurthy latest collections నేమ్తో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. Instagram కంప్లీట్గా పంచలోహం ఐటమ్స్ మాత్రమే రీల్స్ అనేవి షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి, ఓకేనా? సో ఇలా మీకు ఏ ఐటమ్ నచ్చినా కానీ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో ఆఫ్లైన్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మనకి. మోస్ట్లీ ఆన్లైనే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఆన్లైన్ వచ్చేసి మీకు 7 working days delivery time. And అలాగే డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ ద్వారా మీకు డోర్ డెలివరీ వస్తాయండి ప్రొడక్ట్స్ అనేవి. And cash on delivery option అయితే లేదు, ఓకేనా? సో దాని ద్వారా మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ కూడా ఫ్రీ షిప్పింగ్తోనే మీకు డోర్ డెలివరీ ఉంటుంది, ఓకేనా? ప్రతి ఐటమ్కి కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. విత్ షిప్పింగ్ ఏ ఐటమ్ ఉండదు మన దగ్గర. సో అది కూడా చెక్అవుట్ చేయండి. అండ్ ఇది చూసినట్లయితే బ్యూటిఫుల్ పింక్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో చిన్న మాల అండి, నెక్ వరకు వస్తుందన్నమాట విత్ పర్ల్స్తో, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకి మొత్తం కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పగడాలది ఒకటి, బ్లాక్ క్రిస్టల్స్ ఒకటి, అలాగే పింక్ అండ్ గ్రీన్ క్రిస్టల్స్ ఒకటి. ఈచ్ వచ్చేసి మనకి 1050 పడుతుందండి. ఇవన్నీ కూడా మనకి మంచి ప్రీమియం క్వాలిటీ క్రిస్టల్ బీడ్స్ అనమాట. పర్ల్స్ కూడా మనకి ఒరిజినల్ పర్ల్స్. అండ్ ఇక్కడ చూడండి మంచి ప్రీమియం క్వాలిటీ స్టోన్ బాల్ అండి, నక్షి గోల్డ్ ఫినిష్తో మంచి స్టోన్ బాల్ అయితే వేయించాము. లెంత్ వచ్చేసి బ్యాక్ చైన్తో మనకి 20 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. సో బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి ఫ్యాన్సీ శారీస్కి అట్లా మనం వేసుకుంటే కనుక మంచి ట్రెండింగ్గా క్లాసీగా ఉంటుంది. 1050 రూపీస్ అండి. అయితే మీకు 15% ఈచ్ ఐటమ్ మీద, మీకు ఈ వీడియోలో ఏ ఐటమ్ అయినా సరే 15%, సింగిల్ ఐటమ్ మీద 15% డిస్కౌంట్ అనేది నడుస్తుంది. బుక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇది 1050 అండి ఎంఆర్పి ప్రైస్. దీని మీద మనం 15% కనుక లెస్ చేసి ఉన్నట్లయితే 892 రూపీస్కి వస్తుందండి. 1050 మైనస్ 15%, 892 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా అదే ప్రైస్ అండి. ఇది మనకి బ్లాక్ క్రిస్టల్స్దైనా పగడాలదైనా సో అదే ప్రైస్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. ఇది వచ్చేసి మనకి ఇట్లా మొత్తం కూడా మనకి అంబ్రిల్లా టైప్ క్యాప్స్ వచ్చేసి కింద black crystal diamonds and pearl combination ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఇట్లా నక్షి గోల్డ్ బాల్ ఇచ్చారు. జస్ట్ 892 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 892 free shipping. And same మనకి ఇది పగడాల్లో కూడా అవైలబుల్ ఉందండి. సేమ్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. మంచి ట్రెండింగ్ పీస్ అండి. ఇది లాస్ట్ టైం అయితే అసలు ఎంతమంది అడిగారు. ఇక్కడ ఏంటంటే పగడాలు వేయించాము, స్టోన్ బాల్కి ఇక్కడ మనం పగడాలు వేయించాము. ఇక్కడ నక్షి గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్ వస్తుంది. 892 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే. అండ్ తర్వాత ఇవి కూడా అండి మనకి లక్ష్మీ అమ్మవారి కాసుమాలలు. కాసులు మనకి రూపులు వచ్చేసి పగడాలతో బీడ్స్తో అయితే చేయించాము. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 950 అండి. దీని మీద మీకు 15% వస్తుంది. 950ది మనకి 15% లెస్ చేస్తే 807 రూపీస్ అండి. 807 రూపాయలకి వస్తుంది. మిస్ చేసుకోవద్దు, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ తైవాన్ కోరల్స్ అండ్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారి రూపులు వచ్చేసి అన్కట్ స్టోన్స్ అండ్ కోరల్స్ వచ్చేస్తాయి. బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. లెంత్ వచ్చేసి 22 ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుంది. ఓకేనా? సో చాలా బాగుంటుందండి. జస్ట్ 807 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. డిస్కౌంట్ పోగా అండి, ఇది 950ది మీకు 807 రూపీస్కి వస్తుంది. డిస్కౌంట్ పోగానే మీకు ప్రైస్ అనేది పెడుతున్నాను. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ ప్రైజెస్లోనే మనకి గ్రీన్ బీడ్స్ ఉంది, అలాగే పర్పుల్ బీడ్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండి, మోనాలిసా బీడ్స్తో సేమ్ ప్యాటర్న్ మనకి నక్షి అమ్మవారి, ఇక్కడ మనకి నక్షి అమ్మవారి రూపులు వచ్చేస్తాయి అనమాట. బీడ్స్ కూడా మనకి ఒరిజినల్ బీడ్స్ అండ్ పర్ల్స్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 807 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 807 rupees free shipping, 807 రూపాయలు. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే పర్పుల్ బీడ్స్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలా మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది. 807 rupees free shipping. Neck వరకు మనం నెక్ సెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక కొంచెం కిందకి మినీ హారం టైప్లో కూడా సెట్ చేసేసుకోవచ్చు. 807 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కోరల్ మాలలోనే ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా మనకి తైవాన్ కోరల్స్ వచ్చేసి గుత్తపూసలు వస్తాయి అండ్ అన్కట్ స్టోన్స్తో బ్రోచర్స్ వస్తాయన్నమాట సైడ్. అలాగే ఇక్కడ మనకి నక్షి ఫినిష్తో చైన్ ప్యాటర్న్ వచ్చింది. ఇక్కడ హుక్ పార్ట్ ఇలా వస్తుంది. లెంత్ చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా 24 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. దీని మీద మనకి ఎంఆర్పి ప్రైస్ కాకుండా డిస్కౌంట్ అయితే ఉంది కదా! సో 15% లెస్ చేసుకున్నట్లయితే మనకి 890 రూపీస్, 92 రూపీస్కి అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just 892 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ మీద 15% డిస్కౌంట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మీకు ఒరిజినల్ పర్ల్స్తో బ్యూటిఫుల్ చైన్ అండి. విత్ 3 లైన్స్ వస్తుందన్నమాట. డాలరు, ఇయర్ రింగ్స్ మొత్తం వచ్చేస్తాయి. మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా వేసేసుకోవచ్చు. పర్ల్స్ అయితే మనకి క్వాలిటీ ఉంటాయండి, చాలా బాగున్నాయి. ఇట్లా డాలర్ వచ్చేస్తుంది, రిమూవబుల్ డాలర్ అనమాట. ఈ డాలర్ అనేది మీరు రిమూవ్ చేసేసుకొని ఇట్లా హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది డాలర్ అండి. లెంత్ వచ్చేసి మనకి ఇది 18 ఇంచెస్ లెంత్ అండి. చైన్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ అండ్ డాలరు. దీనికి ఇయర్ టాప్స్ కూడా ఇచ్చేసాము. ఇవి ఒరిజినల్ పర్ల్స్. మనకి టోటల్గా వచ్చేసి ప్రైస్ 1150 రూపీస్ పడుతుంది. 1150 రూపీస్ పడుతుంది. దీని మీద డిస్కౌంట్ వస్తుంది అనమాట. 15% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఇది మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. పర్ల్స్ కూడా మనకి ఒరిజినల్ పర్ల్స్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుంది సెట్. ఇక్కడ కూడా మనకి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. ఇలా ఇలా జస్ట్ 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. దీని మీద మీకు 15% డిస్కౌంట్ అనేది ఉంటుంది. 977 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 977 rupees free shipping. Okay. Original onyx బీడ్స్తో and original సౌసీ పర్ల్స్తో make చేయించిన పీస్ అండి. ఇది ఇప్పుడు మనం గోల్డ్లో కూడా ఇది బాగా ట్రెండ్ అవుతుందండి ఈ డిజైన్ అనేది. అండ్ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వస్తుందన్నమాట. థ్రెడ్ ఆర్ చైన్ మీ ఇష్టం అండి, ఏదైనా నేను అటాచ్ చేస్తాను, నో ప్రాబ్లం. ఓకే. ఇది వచ్చేసి మనకి మంచి పామిగ్రనేట్ దానిమ్మ గింజలు అంటాం కదా, సో ఆ కలర్లో ఉంటుంది. బీడ్స్ వచ్చేసి రియల్ సీజెడ్ ఆనిక్స్ అండి. ఇది సీజెడ్ ఆనిక్స్. చూడండి ఎంత షైనీ ఉందో. నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి మొత్తం కూడా స్మూత్ ఫినిషింగ్ అనమాట. అసలు పట్టుకుంటే భలే స్మూత్గా బాగున్నాయి బీడ్స్ అనేవి. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఇలా మనకి బీట్రూట్ కలర్లో ఉంటుందన్నమాట. బీట్రూట్ కలర్ ఎగ్జాక్ట్లీ. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్స్ వచ్చేసి మనకి ఒరిజినల్ పర్ల్స్ అయితే యూజ్ చేసాము. చాలా చాలా బాగుందండి సెట్ వచ్చేసి. ఇక్కడ మనకి 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా ఉంటుంది కదా, సో అలా ఆ డాలర్ అయితే ఇచ్చాము ఇలా స్టోన్స్తో. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం కూడా neat finishing, total hand made product అండి ఇది. ఇక్కడ కూడా సౌసీ పర్ల్స్ ఇచ్చారు. కింద కూడా ఇలా సౌసీ పర్ల్స్ ఇచ్చేసారు. లెంత్ వచ్చేసి మనకి 24 ఉంటుందండి. 24 ఉంటుంది. వెనుక కూడా మనకి ఇంకా థ్రెడ్ కానీ చైన్ కానీ అటాచ్ చేసి ఇచ్చేస్తాం కాబట్టి మిడ్ లెంత్ అయితే వస్తుంది. మినీ హారం టైప్ మిడ్ లెంత్ అయితే వస్తుంది. చాలా బాగుంది సెట్. ఇందులో మనకి గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ ఉంది. ఇది వచ్చేసి మనకి beetroot red colour and white combination ఉంది. రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి 1750 అండి యాక్చువల్ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి. మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి దీనికి. స్క్రూ బ్యాక్ అండి, బాంబే స్క్రూ ఉంటుంది.
మనకి డైమండ్స్కి వస్తాయి చూసారా స్క్రూస్, అట్లా వస్తుందన్నమాట. ఓకే, ఇలా వచ్చేస్తుంది. 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా. ఇది సౌసీ పర్ల్ అండి, ఒరిజినల్ సౌసీ పర్ల్. అలాగే ఇక్కడ 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా స్టడ్ అనేది ఇచ్చారు. టోటల్ సెట్ వచ్చేసి మనకి 1750 అండి. దీని మీద మీకు ఎంఆర్పి ప్రైస్ మీద 15% డిస్కౌంట్ అయితే వచ్చింది. 1487 rupees free shipping. Real beads అండి ఇవి వచ్చేసి, రియల్ సీజెడ్స్ అండ్ సౌసీ పర్ల్స్. 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా మనకి పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఓవరాల్గా 1487 రూపీస్కి పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ సెట్, రియల్ సీజెడ్స్ అండి ఇవి, సీజెడ్ ఆనిక్స్ అనమాట. మంచి షైనీ ఉంటాయి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఓకే, ఇందులోనే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో సేమ్ గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసుకోవచ్చు. ఓకే, బీట్రూట్ రెడ్ కలర్ కావాలి అనుకుంటే అది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ ఆనిక్స్ అనమాట. స్మూత్ ఫినిషింగ్ ఉంటాయి అండ్ ఒరిజినల్ బీడ్స్ అండి ఇవి. ఇంకా మీకు లైఫ్ టైం ఉంటాయి. ఇందులో మనకి పాడయ్యేది ఏమీ ఉండదు. మొత్తం కూడా ఒరిజినల్ బీడ్స్ అండ్ సౌసీ పర్ల్స్ కాబట్టి. అండ్ ఇక్కడ కూడా మనకి సౌసీ పర్ల్స్ ఇచ్చేసారు. మొత్తం కూడా 8 లైన్స్ వస్తాయండి. 4 4 8 లైన్స్ వస్తాయి. విత్ ఇయర్ టాప్స్తో కలిపి మనకి 1487 rupees free shipping. Ear rings కూడా వచ్చేస్తాయి. 1487 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 1487 rupees free shipping. Next వచ్చేసి మనకి కోరల్స్తోనే డబల్ స్టెప్ చైన్ అండి. ఇది చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది అనమాట. కట్టుతీగతో వస్తుంది. ఒరిజినల్ తైవాన్ కోరల్స్ విత్ క్యాప్స్తో వచ్చేసి కట్టుతీగతో వస్తుంది. 2 స్టెప్స్ మనకి ఓన్లీ చైన్ ప్యాటర్న్ అంటే ఇంతవరకు కోరల్ చైన్ వరకు మనకి 16 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. కోరల్ చైన్ వరకు చాలా బాగుంటుంది. నెక్ వర్క్ ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 950 రూపీస్ది. మనకి సింగిల్ పీస్ కాబట్టి 15% డిస్కౌంట్ లెస్ చేసి చెప్తాను. 950 మైనస్ 15% అండి. సింగిల్ పీస్ మీద 807 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వెయిట్ ఉంటుంది, మంచి మనకి గోల్డ్ ప్రీమియం లుక్ అయితే ఉంటుంది, గోల్డ్ లుక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి నక్షి gold balls and original Taiwan corals కట్టుతీగతో వస్తుంది అనమాట. కట్టుతీగ కూడా క్వాలిటీ చూడండి చాలా బాగుంది. జస్ట్ 807 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 807 rupees free shipping. Next వచ్చేసి ఇది కూడా అండి మనకి ఒరిజినల్ తైవాన్ కోరల్స్తో మేక్ చేయించింది. అండ్ ఇది 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా డాలర్ అనమాట. విత్ సౌసీ పర్ల్తో మేక్ చేయించాము. చాలా బాగుంటుందండి. ఇవి కూడా నేను దాదాపుగా ఒక 15 పీసెస్ అయితే చేయించాను. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. 1250 రూపీస్ది మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. సో ఇయర్ రింగ్స్ మీరు ఇండివిజువల్గా అయినా పెట్టుకోవచ్చు. అండ్ that ఇలా బాంబే స్క్రూ వచ్చేస్తుందండి. డైమండ్ ఇయర్ రింగ్స్కి వచ్చినట్లుగా ఇలా బాంబే స్క్రూ వచ్చేస్తుంది. 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి ఇయర్ రింగ్స్ కానీ మనకి టోటల్గా కోరల్ సెట్ కానీ సూపర్గా ఉంటుంది. 1250 రూపీస్ది మీకు ఆఫర్లో వచ్చేస్తుంది.
కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి 1250 మీద 15% డిస్కౌంట్ లెస్ చేస్తే కనుక 1062 రూపీస్కి వస్తుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 1062 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. 1062 rupees free shipping. Okay. And finally one more three more beautiful products ఉన్నాయి. సింపుల్ అవి. ఇవి వచ్చేసి మనకి 650 రూపీస్ పడతాయండి. అండ్ దీని మీద కూడా మనకి 15% డిస్కౌంట్ అనేది ఉంటుంది. 650 మైనస్ 15% లెస్ చేస్తే కనుక మనకి 552 రూపీస్కి వస్తుందండి చైన్ వచ్చేసి. ఇలా మంచి కెంపులు పచ్చలు డాలర్ మీద పర్ల్స్ వస్తాయి. అలాగే 4 లైన్స్ పిన్నర్స్ అండి. ఇవి ఒరిజినల్ హైడ్రో బీడ్స్ అంటారు కదా, సో అవి కలర్ పోవడం అలా ఏమీ ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. ఒరిజినల్ హైడ్రో బీడ్స్. ఇందులో లెంత్ వచ్చేసి మనకి 24 ఇంచ్ లెంత్ ఉంటుంది. ఇందులో రెడ్ ఒకటి, పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి, టోటల్గా 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోవచ్చు. 552 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈచ్ వన్ వచ్చేసి. ఓకేనా? సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి. Offline ఉంది, Instagram ఉంది. సో ఎలా అయినా మీరు షాపింగ్ చేసుకోవచ్చు హ్యాపీగా. Thank you so much అండి. బాయ్.